Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటి లొకేషన్ మారిపోయింది, ప్లేస్ మారిపోయింది అనుకుంటున్నారా? ఎస్, నేను ఎక్కడ ఉన్నానో అర్థమైపోయింది కదండి. ఆల్ ఆఫ్ అ సడన్ రాత్రి రాత్రి జిల్లాలు జిల్లాలు దాటేసి నేను భీమవరం వచ్చేసానండి. It was a sudden plan అనమాట, సడన్ ట్రిప్. జస్ట్ ఒక mostly four or five hours ముందు డిసైడ్ అయ్యి వచ్చేసాను అనమాట. జనరల్గా ఊరేస్తున్నా అంటే ముందు నుంచి ప్లానింగ్లు ప్లాటింగ్లు ఉంటాయి, లేదా అట్లీస్ట్ తత్కాల్లో టికెట్ బుక్ చేసుకోవాలి కాబట్టి ముందు రోజన్నా క్లారిటీ ఉండేది. బట్ ఈ రోజు మాత్రం హార్డ్లీ ఒక ఫైవ్ అవర్స్ అనుకుంటండి. కరెక్ట్గా టూ థర్టీకి అనుకున్నా, five thirty three thirty four thirty five thirty six thirty seven thirty seven thirty train, five అవర్స్లో జస్ట్ కనిపించిన రెండు బట్టలు బ్యాగ్లో వేసేసుకొని స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కేసాను అనమాట. సో అంతా షార్ట్ సడన్ ట్రిప్ అనమాట ఇది. యాక్చువల్లీ పని ఉండి సడన్గా భీమవరం వచ్చాను. ఇంకా రాగానే మార్నింగ్ ఫోర్ థర్టీకి వచ్చాను. బాబాయ్ వచ్చాడు పిక్ చేసుకోవడానికి. సో రాగానే వచ్చి ఇంటికి వచ్చి పడుకున్నా, ఇప్పుడే లేచా అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు పని ఉంది. ఇంకా ఊరు వచ్చాను నన్ను అంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి, ఊళ్ళో ఫంక్షన్స్ ఉంటూనే ఉంటాయి, ఏదో ఒక ఫంక్షన్ ఉంటాయి. ఈరోజు కూడా ఫంక్షన్ ఉందంటే యాక్చువల్గా ఇప్పుడు రెడీ అయ్యి బయటకు వెళ్ళాలి పని మీద. సో ఆ పని ఫినిష్ అయిపోతే మధ్యాహ్నం కల్లా వచ్చేసి ఫంక్షన్కి వెళ్ళాలి, త్వరగా వచ్చేసేయి నేను చెప్పింది అన్నమాట మమ్మీ. సో అది ఇక్కడికి వచ్చా కాబట్టి భీమవరం వ్లాగ్స్ చూసేయచ్చు ఇవాళ నుంచి అయితే మీరు. సో ఫస్ట్ అయితే మనం ఫటాఫట్ రెడీ అయిపోదాము. ఎవరు వచ్చారు? ఇదిగో బాబాయ్ వచ్చాడు. హలో
హలో
హాయ్ చెప్పు ఒకసారి మా వాళ్ళందరికీ.
hi hi.
నా కోసం పొద్దున్నే పాపం నాలుగింటికి నిద్ర లేచాడు బాబాయ్ కూడా. సో సరే ఫటాఫట్ రెడీ అయిపోదాము, బాబాయ్ కూడా వచ్చాడు కాబట్టి ఇంకా కంగారు పెట్టేస్తాడు, రెడీ రెడీ అయిపోయిందని చెప్పేసి. Let's go. ఇవాళ పనులన్నీ అయిపోయి మంచిగా ఫంక్షన్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి నేను అనుకుంటున్నాను. ఏమవుద్దో ఏంటో బ్లాగ్లో చూసేద్దరు కానీ. So let's start.
Hi hi.
Ready అయిపోయి ఫంక్షన్కి వెళ్తున్నాం.
Red red.
రెడ్ రెడ్ ఫుల్ తర్వాత షేర్ చేస్తానులేండి. అగోండి బాబాయ్ కార్ తీస్తాడు కదా.
పదండి, చలో చలో ఫంక్షన్కి వెళ్తున్నాం.
చాలా ఊరికొస్తే ఏదో ఒక ఫంక్షన్ తగులుతూ ఉంటది.
ఉండండి, మీకు సంధ్య గారు ఇది చూపిస్తాను. ఇలా చూడండి, గిఫ్ట్ సంకల పిల్లలా.
గిఫ్ట్ హర్షికి అమ్మ చీర
బాయ్ బాయ్. వాళ్ళు చూడండి, స్కూల్ నడుస్తుంది, పిల్లలు బాయ్ చెప్తున్నారు. ఆంటీ గారు బాయ్ అంట. నీకెంత ధైర్యం వచ్చిందా? అదేం చేయదు అంట.
అది ఆల్రెడీ నన్ను క్రాస్ చేసిన తర్వాత
ఇంత ధైర్యం, నువ్వు ఎర్ర చీర కట్టుకున్నావు, ఎక్కావా?
ఎక్కాను.
డోరేసుకో.
శివయ్య వెళ్ళొస్తాం తండ్రి.
శివయ్య వెళ్ళొస్తా, నువ్వు కూడా చెప్తున్నా.
సన్నుగడు కూడా అలవాటు అయిపోయింది, ఆడే చెప్పేస్తున్నాడు.
షన్నుగడు కూడా శివయ్య వెళ్ళొస్తా అంటాడు. ఇదిగో ఆవు సూపర్వైజర్ ఆవు ఇక్కడ ఉన్నది. అమ్మ వెళ్ళొస్తానే అందరికి చెప్పాను.
ఇప్పుడే కొంచెం వర్షం ఆగింది.
నాన్న బయలుదేరలేదు ఇంకా, ఆయనకు ఇంకో ఫంక్షన్ ఉన్నది, అక్కడికి వెళ్ళి అట్నుంచి ఇక్కడికి వస్తారు ఈ ఫంక్షన్కి.
లేదు ఇక్కడ ఒక్క రోజులో ఎన్ని ఫంక్షన్లో.
ఈవినింగ్ కూడా ఒకటి ఉంది.
అయ్యి బాబాయ్,
పేపర్ లేదంట.
అంత పేపరు లేదంట.
ఇది ఊడిపోయింది, జాగ్రత్త.
ఓకే నాన్న, ఓకే.
ఓకేనా?
మీ నాన్న ఎక్కడి నుంచో వచ్చేస్తారే బాబు.
అంతే మరి.
అది రాణి కదా.
ఆపద్ బంధువుడు అని అంటారు మా.
ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ అవ్వలేదా నేను చేయించుకొస్తాను ఇచ్చి అని చెప్పి తీసేసుకున్నారు.
ఇక్కడ చూడండి, అన్నదానం జరుగుతుంది పార్క్ దగ్గర. ఏదో ఒక ప్రోగ్రామ్, ఏదో ఒక సందడి జరుగుతూనే ఉంటది ఎప్పుడూను. ఇదిగోండి డాడీ.
మీరు ఎప్పుడు వస్తాం వస్తారా? డైరెక్ట్ అక్కడికే వస్తారా?
సరే బాయ్. మా నాన్న గిఫ్ట్ ప్యాకింగ్ చేయించుకుని వస్తారంట. అది గుంట నీళ్ళ?
ఈ రోడ్డు ఇంకా వేయలేదు.
అది నీళ్ళున్నాయా గుంట ఉందా?
గుంట
గుంటలో నీళ్ళున్నాయా?
టౌన్ హాల్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఫంక్షను ఇదే.
వర్షం ఆగింది ఇంకా.
ఇదిగోండి,
ఈ
బాగుంది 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 డెకరేషన్.
ఇలా అదృష్టం బాగుంది, వర్షం ఆగిపోయింది పొద్దున్న నుంచి.
ఆగింది వర్షం, పొద్దున్న బీభత్సమైన వర్షం, ఇప్పుడు చక్కగా తెరపిచ్చిందిలేండి. ఇగండి బాబు, మన ఇంటి ఎదురుగుండా బాబు ఈ బాబు,
ఆ బాబే ఈ బాబా.
ఆ బాబే ఈ బాబు.
ఈ బాబా ఈ బాబుని ఎక్కడ చూసినట్టుంది అంటే మన ఇంటి ఎదురుగానే ఉంటారు.
పాపం మంచోడు, చాలా చాలా ప్రేమగా పలకరిస్తాడు. ఇదే మా భీమవరం టౌన్ హాల్ అనమాట అండి.
నువ్వు ఇక్కడికే వస్తావు బాబాయ్ చెట్లు ఆడటానికి?
ఇది మీ నాన్నగారు అడ్డా ఒకప్పుడు
ఓహో, ఇదిగోండి అమ్మ ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. నైస్. ఇక్కడేం వాయిస్ వినపడదా? అమ్మది ఖాదీ పట్టు శారీ ఉంటే అదే కట్టేశానండి, రెడ్ అండ్ బ్లాక్తో. అది ఒకటే నా దగ్గర ఉన్న బ్లౌజ్తో మ్యాచ్ అయింది. సో అమ్మ జ్యువెలరీయే పెట్టుకున్నా, అమ్మ బ్యాంగిలే వేసుకున్నా, అమ్మ హ్యాండ్ బ్యాగే పట్టుకొని మొత్తానికి ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయ్యాను ఉన్న వాటితో అప్పటికప్పుడు. సరే వెళ్దామా?
కదా.
చలో పద బాబాయ్ అని తిట్టేద్దాం లేకపోతే. డాడీ వచ్చేసారు, గిఫ్ట్ ప్యాక్ చేయించుకుని వచ్చేసారు. ఓ నైస్.
ఎంత?
నువ్వు రెండు తెచ్చుకున్నావేంటే?
స్వీటు.
ఒక స్వీటును ఐస్ క్రీము. అది వెనీలా, ఇది ఇది ఇదేంటి?
నాకే హనీమూన్ డిలైట్.
Honeymoon delight.
ఏది కొంచెం ఇటు, ఏది కొంచెం ఇటు అని నా హనీమూన్ డిలైట్ అంతా.
మొత్తం అంతా తినేసారు బేబీ. ఇగో మా బేబీ వాళ్ళేమో ఇక్కడ తింటున్నారు. ఆనమా వెళ్ళిపోయారా? బఫే. ఇగో సాయి వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ అంకుల్ గారు. సాయే తెలుసు అందరికి, చిట్టి కూడా తెలుసు, వాళ్ళ డాడీ తెలీదు. సాయి వాళ్ళ డాడీ వాళ్ళ నాన్నగారు.
సబ్స్క్రైబర్స్ చూసి ఫంక్షన్ లో కలిసి మాట్లాడుతున్నారు. చందాలు చందాలు, సారీ, చదివింపులు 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 చదివింపులు. ఏ పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
వచ్చేయండి, అది రెండు ఫోటోలు దిగి వస్తుందంట.
ఫోర్ వీలర్ నుంచి టూ వీలర్ దించేసాను నన్ను.
రండి
టూ ఫంక్షన్స్ అటెండ్ అవ్వాలంటే టూ వీలర్ మీద వెళ్ళాలి.
ఇటు వచ్చేయండి, ఫోటోలు దిగుతుందట అది.
కిరటాలని నేను ఫోటో దిగేసి వస్తా.
రెండు ఫోటోలు తీస్తాను, అప్పుడు వస్తుంది. ఏ పట్టు చీర కట్టుకుని షూ వేసుకున్నావా?
మా అమ్మ అన్ని ఇచ్చింది కట్టుకోవడానికి వేసుకోవడానికి, చెప్పులు ఇవ్వలేదు. అందుకని నా షూ వేసుకున్నాను.
అందుకని చెప్పులు అయ్యే వేసుకుందంట. వెళ్ళు నువ్వు నాన్నతోటి వెళ్ళు.
ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సాయి కుమార్ భవానీ లక్ష్మి. భలే బాగున్నారు ఇద్దరు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా.
ఏది ప్రేమ ఏది?
కార్ తెస్తున్నాడు బాబాయ్. Bye bye.
Bye. Okay.
అగో తోటారు పెద్దమ్మ పిలుస్తుంది నిన్ను కారెక్కమని.
కారు ఎక్కమని ఇంకో ఫంక్షన్కి వెళ్ళాలి వాళ్ళు అని చెప్పాను. ప్రేమ తెస్తున్నాడు కారు అని చెప్పాను. పెద్దమ్మ రమ్మంటుంది.
మీరు ఎక్కేస్తున్నారా? సరే బాయ్ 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 బాయ్. బురద బైక్ మీద వెనక కార్లో అమ్మ బాబాయ్ వాళ్ళు. ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసామండి. ఫంక్షన్ అనే దానికన్నా ఫంక్షన్స్ అంటే కరెక్ట్ ఏమో. అలా ఒకసారి రెడీ అయితే అలా తిరిగేసి రావడం అనమాట. ఫంక్షన్స్ అన్నీ అటెండ్ చేసేసి, సో ఫంక్షన్స్ అటెండ్ చేసేసి వచ్చాము. యాక్చువల్లీ ఫంక్షన్ ఉంది ఇదంతా నాకు తెలియదు. సో మమ్మీ అడిగితే ఒక చీర ఇచ్చింది, పెట్టుకోవడానికి ఒక నెక్లెస్ ఇచ్చింది, దానికి తగ్గ ఇయర్ రింగ్స్ ఇచ్చింది, దానికి తగ్గ బ్యాంగిల్స్ ఇచ్చింది. సో అవన్నీ వేసేసుకొని వెళ్ళిపోయా. ఈ బ్లౌజ్ ఒకటి నాది ఇక్కడే ఉందనమాట, ఎలాస్టిక్ బ్లౌజ్. సో ఈ బ్లౌజ్ ఒకటి ఉండేసరికి దీనికి ఏది మ్యాచ్ అయితే అది కట్టేసుకుందాం అనుకున్నా. ఈ ఖాదీ కా పట్టు ఉంటుంది మమ్మీ దగ్గర, ఇది మ్యాచ్ అయిందన్నమాట. సో అందుకని ఫైనల్గా ఇది కట్టుకొని రెడీ అయిపోయి ఫంక్షన్లన్నీ అటెండ్ చేసేసి వచ్చేసాం. హైదరాబాద్లో ఉంటే అసలు ఫంక్షన్స్ అనేవే రావు, ఎప్పుడో నూటికి కోటికి ఒకటి వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక్క రోజులోనే రెండు మూడు ఫంక్షన్స్ ఉంటాయి. ఈ రోజు అయితే మూడు ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట. మధ్యాహ్నము ఉన్నాయి, సాయంత్రము ఉన్నాయి. అలాగే ఒకేసారి చప్పటి పాడికే అన్నట్టు ఏదో ఒక ఫంక్షన్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది, సీజన్తో సంబంధం లేకుండా. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, అందుకని పెళ్ళిళ్ళ ముహూర్తాలు ఉన్నాయి, ఫంక్షన్లు ఉన్నాయని అని అనుకోవడానికి లేదు. అది ఆషాఢంలో కూడా ఏవో ఫంక్షన్లు అవుతూనే ఉంటాయి, ప్రతిసారి ఏవో ఫంక్షన్లు అవుతూనే ఉంటాయి.
సో మొత్తానికి ఫంక్షన్ హడావుడంతా ఇలా అయిందండి మధ్యాహ్నం వరకు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. You all in another video. Till then take care and bye.